నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతా కిల పాపనాశనకరీ ప్రత్యక్ష మాహేశ్వరీ ప్రాళేయాచలవంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ. నానారత్న విచిత్రభూషణకరీ హేమాంబరాడంబరీ ముక్తాహార విలంబమాన విలసత్వక్షోజ కుంభాంతరీ కాశ్మీరాగరువాసితాంగరుచిరే కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ. యోగానందకరీ రిపుక్షయకరీ ధర్మైకనిష్ఠాకరీ చంద్రార్కానల భాసమానలహరి త్రైలోక్యరక్షాకరీ సర్వైశ్వర్యకరీ తపఃఫలకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ. కైలాసాచలకందరాలయకరీ గౌరీ ఉమాశంకరీ కౌమారీ నిగమార్థగోచరకరీ ఓంకార బీజాక్షరీ మోక్షద్వార కవాటపాటనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ. దృశ్యాదృశ్య విభూతి పావనకరీ బ్రహ్మాండ భాండోదరీ లీలానాటక సూత్రఖేళనకరీ విజ్ఞాన దీపాంకురీ శ్రీ విశ్వేశ్వమన ప్రమోదనకరీ काशीपुराधीश्वरी भिक्षां देहि कृपावलम्बनकरी मातान्नपूर्णेश्वरी माता अन्नपूर्णेश्वरी। आदिक्षान्तसमस्तवर्णनकरी शम्भुप्रिये शङ्करी काश्मीरी त्रिपुरेश्वरी त्रिनयनी विश्वेश्वरी श्रीकरी स्वर्गद्वारकवाटपाटनकरी काशीपुराधीश्वरी भिक्षां देहि कृपावलम्बनकरी मातान्नपूर्णेश्वरी माता अन्नपूर्णेश्वरी। उर्वी सर्वजयेश्वरी जयकरी माता कृपासागरी नारी नीलसमानकुन्तलधरी नित्यान्नदानेश्वरी साक्षान्मोक्षकरी सदा शुभकरी काशीपुराधीश्वरी भिक्षां देहि कृपावलम्बनकरी मातान्नपूर्णेश्वरी माता अन्नपूर्णेश्वरी। देवी सर्वविचित्ररत्नरचिता दाक्षायणी सुन्दरी वामास्वादुपयोधरा प्रियकरी सौभाग्यमाहेश्वरी भक्ताभीष्टकरी दयाशुभकरी काशीपुराधीश्वरी भिक्षां देहि कृपावलम्बनकरी मातान्नपूर्णेश्वरी माता अन्नपूर्णेश्वरी। चन्द्रार्काननकोटिकोटिसदृशा चन्द्रांशुबिम्बाधरी चन्द्रार्काग्निसमानकुण्डलधरी चन्द्रार्कवर्णेश्वरी मालापुस्तकपाशशाङ्कुशधरी काशीपुराधीश्वरी भिक्षां देहि कृपावलम्बनकरी मातान्नपूर्णेश्वरी माता अन्नपूर्णेश्वरी।
त्राणकरी सदाशिवकरी माता कृपा सागरी साक्षान्मोक्षकरी सदाशिवकरी विश्वेश्वरी श्रीधरी दक्षाक्रन्दकरी निरामयकरी काशीपुराधीश्वरी भिक्षां देहि कृपावलम्बनकरी मातान्नपूर्णेश्वरी माता अन्नपूर्णेश्वरी। अन्नपूर्णे सदा पूर्णे शङ्करप्राणवल्लभे ज्ञानवैराग्यसिद्ध्यर्थं भिक्षां देहि च पार्वती। माता च पार्वती देवी पिता देवो महेश्वरः बान्धवाः शिवभक्तश्च स्वदेशो भुवनत्रयम्। बान्धवाः शिवभक्तश्च स्वदेशो भुवनत्रयम्। इति श्रीमच्छङ्करभगवत्पादविरचित अन्नपूर्णास्तोत्रं सम्पूर्णम्। नित्यानन्दकरी वराभयकरी सौन्दर्यरत्नाकरी निर्धूता किल पापनाशनकरी प्रत्यक्षमाहेश्वरी प्रालेयाचलवंशपावनकरी काशीपुराधीश्वरी भिक्षां देहि कृपावलम्बनकरी मातान्नपूर्णेश्वरी माता अन्नपूर्णेश्वरी। नानारत्नविचित्रभूषणकरी हेमाम्बराडम्बरी मुक्ताहारविलम्बमानविलसद्वक्षोजकुम्भान्तरी काश्मीरागरुवासिताङ्गरुचिरे।
ఈరోజు మన వెంకటగిరి చరిత్రలో భక్తులకు అతి ముఖ్యంగా వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లిని అనునిత్యము ప్రతినిత్యము త్రికాలాలయందు మరియు అలాగే వెంకటగిరిలో ఉన్నటువంటి ఇరవై ఐదు వార్డులు మరియు ఇరవై వార్డులు పక్కన ఉన్నటువంటి ఇంకా మారుమూల ప్రాంతాలు గ్రామాల్లో ఉన్నటువంటి గ్రామశక్తి దేవతలు అంటే అంకమ్మ తల్లి, ఇంకా రకరకాల శ్రీశక్తి స్వరూపాలను త్రికరణ శుద్ధిగా ఎవరైతే పూజిస్తూ అనునిత్యము ప్రతినిత్యం అమ్మవార్లకి ధూప ధూప నైవేద్యాలు చేస్తూ వెంకటగిరిలో అంటే వెంకటగిరి అనగానే ఒక బ్రాండ్. ఎందుకు బ్రాండ్ అంటే అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి మన వెంకటగిరి చరిత్రని కనుక మనము చూసుకున్నట్లయితే, వంద సంవత్సరాలు వెనక వెళ్ళి కనుక చూసుకున్నట్లయితే వెంకటగిరిలో అప్పటిలోనే ధర్మపరులు, నీతిపరులు, గృహస్థ ధర్మాన్ని ఆచరించేటువంటి వ్యక్తులు, అతి ముఖ్యంగా వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లిని అంతఃకరణ శుద్ధిగా పూజిస్తూ దీనుల అభాగ్యుల కష్టజీవులకు, అంతేకాకుండా భక్తులకు, ఇంకా దైవ చింతనతో కూడుకున్నటువంటి వ్యక్తులకు అందరికి కూడా వంద సంవత్సరాల క్రితమే వెంకటగిరిలో కులమత భేదాలకు అతీతంగా, పేద ధనిక మధ్య తరగతి అన్న తారతమ్య భేదాలకు అతీతంగా కూడా అప్పట్లోనే దైవాంశ సంభూతమైనటువంటి వ్యక్తులు అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించేవారు అని కూడా చరిత్ర చెబుతుంది. అయితే అటువంటి చరిత్రను మేము ఆదర్శంగా తీసుకొని వెంకటగిరిలో ఎన్నో సంవత్సరాల నుంచి ఈ మన వెంకటగిరిలో బంగారుపేట బీసీ కాలనీ నందు శ్రీ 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 విష్ణుదుర్గా పరమేశ్వరి అమ్మవారి యొక్క శక్తిపీఠాన్ని భగవాన్ శ్రీ సురేష్ మహారాజ్ వారు స్థాపించారు, నెలకొల్పారు. అయితే అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ఆ యొక్క మహిమాన్విత శక్తిపీఠం నందు భక్తులు కోకొల్లలుగా విచ్చేయటము మనమందరము చూస్తూ ఉన్నాం. అయితే మరి స్వామివారి యొక్క సారథ్యంలో అమ్మవారి యొక్క శక్తిపీఠాన్ని అంటే విష్ణుదుర్గా అమ్మవారి యొక్క శక్తిపీఠాన్ని ప్రతిష్ఠించడం నుంచి అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని వారంలో ఒకరోజు స్వామివారు నిర్వహించడము గమనార్హం. అందులో భాగంగా స్వామివారు అంటే అమ్మవారి యొక్క ఆదేశానుసారం, విష్ణుదుర్గా అమ్మవారి యొక్క ఆదేశానుసారం మరియు వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి యొక్క కృపా కటాక్షంతో స్వామివారు భగవంతు పరమశివుని యొక్క సంకల్ప సిద్ధితో, కాళికా తల్లి యొక్క కృపా కటాక్షంతో, కాలభైరవుని యొక్క ఆదేశానుసారం స్వామివారు విష్ణుదుర్గా పరమేశ్వరి శక్తి పీఠానికి ఉత్తర దిక్కున, ఉత్తర దిశన ఉన్నటువంటి ప్రాంతంలో శ్రీ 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 కాశీ పురాదేశ్వరి అన్నపూర్ణ అన్నపూర్ణాదేవి యొక్క విగ్రహాన్ని కూడా స్వామివారు ఏడు సంవత్సరాల క్రితమే గుడి యొక్క ఉత్తర దిశ భాగాన ప్రతిష్ఠించడం జరిగింది. కేవలం ప్రతిష్ఠించడం అంటే ప్రాణ ప్రతిష్ఠ చేసి మంత్రోచ్చారణ, వేద మంత్రోచ్చారణతో, మూల మంత్రోచ్చారణతో మంత్ర బీజాక్షరి మంత్రాన్ని కూడా అమ్మవారి యొక్క పీఠం నందు కూడా స్థాపించి అమ్మవారి యొక్క అంటే అన్నపూర్ణేశ్వరి దేవి యొక్క విగ్రహాన్ని కూడా వెల ఎంతైనా కావచ్చు, ఖరీదు ఎంతైనా కావచ్చు, కానీ ప్రతిష్ఠించడం అనేది నిజంగా స్వామివారికి దక్కుతుంది. ఎందుచేత స్వామివారిని అడిగాను, ఎందుకు అన్నపూర్ణేశ్వరి అమ్మవారి యొక్క విగ్రహాన్ని మీరు ఇక్కడ ప్రతిష్ఠించారని స్వామివారిని నేను ముక్కుసూటిగా అడిగితే స్వామివారి చెప్పడం ఒకటే, అన్న ప్రసాద వితరణ కార్యక్రమానికి అగ్నిహోత్రితో అంటే ఆకలితో అలమటిస్తున్నటువంటి సకల సకల జీవరాశులకందరికీ కూడా అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని అమ్మవారి యొక్క ఆదేశానుసారం స్వామివారు కేవలం స్వామివారు ఒక సేవకుడుగా మాత్రమే, ఒక తల్లికి బిడ్డ ఏ విధంగా అయితే ఆదేశం ఇస్తుంది, బిడ్డ అంటే ఎక్కడున్నారు, బిడ్డలంటే విరోచిత పోరాటము, సామాజిక స్పృహ, నైతిక బాధ్యత, లోక కళ్యాణార్థ కోసము ఏ తల్లికి సం ఏ తల్లికి వ్యక్తి బిడ్డ అయితే సమాజ శ్రేయస్సు కోరి నిస్వార్థపూరితంగా సేవా కార్యక్రమాలు నిర్వర్తిస్తారో అటువంటి బిడ్డ ఉన్నటువంటి తల్లి నిజంగా గొప్ప వ్యక్తి, సాక్షాత్తు అమ్మవారితో సమానం. కాబట్టి అటువంటి అమ్మవారి యొక్క ఆదేశానుసారం స్వామివారు ఇక్కడ ఈ ప్రాంతం నందు కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఆ యొక్క కార్యక్రమంలో కూడా మేమందరము కూడా ఎన్నో దఫాలు కూడా ఇక్కడ పాల్గొని ఉన్నాము. కాబట్టి అటువంటి స్వామివారు ప్రదర్శించినటువంటి ఈ యొక్క మహిమాన్విత ప్రాంతం నందు ఈ రోజు ఈ యొక్క అన్నపూర్ణేశ్వరి అమ్మవారి యొక్క విగ్రహాన్ని ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో మేము చూసాం. స్వామివారు మీడియా పరంగా కూడా తెలియపరుచుకున్నారు. కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు కూడా అమ్మవారి యొక్క విగ్రహాన్ని పెకలించి వేసి ఈ యొక్క ప్రాంతం నుంచి వేరే ప్రాంతంలో డిస్లొకేట్ చేసినట్టు కూడా మాకు తెలిసింది. అంటే ఈ యొక్క ల్యాండ్ అనేది ఎవరికి సంబంధించింది ఏమనేది ప్రభుత్వం వారు నిర్ణయిస్తారు, అది గవర్నమెంట్ ఉంది. అయితే మరి ఈ రోజు అమ్మవారి యొక్క విగ్రహాన్ని మేమందరం కూడా, అతి ముఖ్యంగా నేను ఈరోజు భారత రాజ్యాంగంలో అంటే ఇండియన్ కాన్స్టిట్యూషన్ లో ప్రాథమిక హక్కులు అనేటివి ఉన్నాయి. ప్రాథమిక హక్కుల్లో ఆర్టికల్ అంటే నిబంధన ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇందులో భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఐదు ప్రకారము ఈరోజు మాకు ఉన్నటువంటి రాజ్యాంగపరమైనటువంటి ప్రాథమిక హక్కుని ఆధారంగా చేసుకొని అమ్మవారి యొక్క విగ్రహాన్ని ఉండవలసిన ప్రాంతంలో కాకుండా వేరే స్థానంలో కొంతమంది వ్యక్తులు ట్రాన్స్ఫర్ చేశారు, అంటే బదలాయింపు చేశారు. ఆ బదలాయింపు ఎందుకు చేశారో, ఎలా చేశారో, దానికి సంబంధించినటువంటి కర్మ ఫలాలు, పాప ఫలాలు అన్నీ కూడా కాలభైరవుడు నిర్ణయిస్తాడు. దైవ చట్టం అనేది ఒకటి ఉంది. ఆ చట్ట ప్రకారము చేసినటువంటి వ్యక్తులకు ఖచ్చితంగా కాలభైరవుడు, పరమశివుడు కూడా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి పనిష్మెంట్ ఇస్తాడు. కాకపోతే ఈరోజు ఒక వెంకటగిరి పట్టణ పౌరుడిగా, నేను ఒక భారత రాజ్యాంగాన్ని గౌరవించేటువంటి భారతదేశ పౌరుడిగా మేమందరం కూడా స్వామివారి యొక్క సారథ్యంలో అమ్మవారి యొక్క విగ్రహాన్ని తిరిగి మళ్ళా ఇక్కడ ప్రతిష్ఠించి, అంటే ఇక్కడ తీసుకుని వచ్చి ధూప ధూప నైవేద్యాలు, అతి ముఖ్యంగా అభిషేకాలు అన్నీ కూడా నిర్వహించి, ఎందుకు నిర్వహించామంటే వెంకటగిరిలో ఉన్నటువంటి అందరూ కూడా అందరూ అందరూ ప్రతి ఒక్కరూ కూడా సుభిక్షంగా అష్ట ఆయుర ఆరోగ్యాలతో ఎవరు కూడా ఎవరు కూడా ఆకలి బాధలతో అలమటించకూడదు. ప్రతి గృహంలో కూడా అన్నపూర్ణాదేవి యొక్క అనుగ్రహము, కృపా కటాక్షము పరిపూర్ణంగా సిద్ధించాలి అన్న సంకల్ప సిద్ధితో అన్నపూర్ణమ్మ యొక్క వారి విగ్రహాన్ని తిరిగి మేము వెంకటగిరి ప్రజల యొక్క సంక్షేమం కోసము, వారి యొక్క ఆరోగ్యం బాగుండాలి, ఎటువంటి రోగాన పడకుండా, ఒకవేళ రోగాలు ఉన్నట్లయితే ఆ రోగాలు అన్నీ కూడా సమసిపోవాలి. ఎవరి యొక్క కృపతో? అమ్మవారి యొక్క కృపతో సమస్త రోగ ప్రసవనార్థం, సమస్త రోగ క్షయకరం అనే ఒక ఒక దైవాంశ సంభూతమైనటువంటి సిద్ధాంత ధోరణితో, అంతేకాకుండా భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై ఆరు ఇరవై ఏడు ప్రకారం కూడా ఈరోజు మా యొక్క విద్యుక్త ధర్మాన్ని మేము భారతదేశ పౌరుడిగా, అంతేకాకుండా ఒక హిందువుగా, ఒక అమ్మవారిని కొలిచేటువంటి ఒక భక్తునిగా, అంతేకాకుండా ఆ వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి యొక్క ఆదేశానుసారం ఇక్కడే ఆంజనేయ స్వామి కూడా ఉన్నారు. ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహంతో కూడా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ఇక్కడ నిర్వహించాము. అంతేకాకుండా ఇంకోటి ఉంది, ఈ యొక్క కార్యక్రమం చేయటంలో మరి యొక్క ప్రధాన చట్టపరమైనటువంటి రాజ్యాంగపరమైనటువంటి పాయింట్ కూడా ఉంది. మన భారత రాజ్యాంగంలో కనుక చూసినట్లయితే ప్రాథమిక విధులు అనేటివి ఉన్నాయి. వాటిల్నే ఫండమెంటల్ డ్యూటీస్ అంటాం. ఆ ఫండమెంటల్ డ్యూటీస్ లో ప్రతి ఒక్క భారతదేశ పౌరుడి మీద విద్యుక్త ధర్మంగా భారత రాజ్యాంగము ఒక విధిని అప్పగించింది. ఆ విధి ఏంటంటే, ఎక్కడైతే ఆచార సాంప్రదాయబద్ధంగా శిలలు, విగ్రహాలు, అంటే యాన్షియన్ మోన్యుమెంట్స్ అంటాం ఇంగ్లీష్లో, యాన్షియన్ మోన్యుమెంట్స్, మన యొక్క గత చరిత్రను లేదంటే గొప్ప వ్యక్తుల యొక్క వారి యొక్క వ్యక్తిత్వాన్ని, అతి ముఖ్యంగా దైవాంశ సంభూత పూరితమైనటువంటి విగ్రహాలు ఎక్కడైతే ఉన్నాయో అటువంటి విగ్రహాల్ని పూజించాలి, ఆరాధించాలి మరియు గౌరవించాలి అనే ఒక సిద్ధాంత ధోరణితో, రాజ్యాంగపరమైనటువంటి సిద్ధాంత ధోరణితో ఈ రోజు ఈ యొక్క కార్యక్రమాన్ని మేము నిర్వహించాము. ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడంలో ఈ రోజు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి శ్రీశక్తి స్వరూపాలకు, అంతేకాకుండా స్వామివారికి, స్వామివారి యొక్క కుటుంబ సభ్యులకు, అంతేకాకుండా యువతకు అంతా కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమం చేయడంలో ప్రధాన ఉద్దేశము వెంకటగిరిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా అష్ట ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, పంచభూతాలన్నీ కూడా సుభిక్షంగా ఉండాలని కూడా ఈ రోజు యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాము. ఈ రోజు యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న తరుణంలో కరెక్ట్గా అమ్మవారికి అభిషేకం చేసే తరుణంలో పంచభూతాల్లో ఉన్నటువంటి గాలి, నీరు మరియు ఆకాశం కూడా మాకు సహకరించి అమ్మవారికి మేము యాక్చువల్గా ఇక్కడ అమ్మవారికి ఒక పందిరిలాగా వేద్దాం అనుకున్నాము. అమ్మవారే ఏం వద్దు, ఆకాశాన్ని ఆమె దింపుకొని చల్లటి మంచి పర్యావరణాన్ని, వాతావరణాన్ని కూడా అమ్మవారు ఇక్కడ అమ్మవారికి షెల్టర్ ఉండేటట్టు కూడా చేయటము నిజంగా ఇది అమ్మవారి యొక్క శక్తికి మరి యొక్క నిదర్శనం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెంకటగిరిలో మన వెంకటగిరి గ్రామ శక్తి పోలేరమ్మ తల్లి యొక్క ఆదేశానుసారము ప్రతి ఒక్కరు కూడా మీకు తోచినంత ఆకలితో అలమటిస్తున్నటువంటి వ్యక్తులకంతా కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వర్తించాలి. ఎందుచేతంటే వెంకటగిరిలో మే స్వామివారి యొక్క శక్తిపీఠమే కాదు, ఇంకా కొంతమంది వ్యక్తులు కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని కూడా నిర్వర్తిస్తున్నారు. నిజంగా ఇదంతా కూడా హర్షింపదగ్గ విషయం. కాబట్టి ఇటువంటి అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వర్తించాలని స్వామివారి యొక్క సారథ్యంలో ఇంకా ఇంకా బృహత్కరంగా మహత్కరంగా భవిష్యత్తు తరాలకు, విద్యార్థులకు, విద్యార్థినులకు కూడా స్ఫూర్తిదాయకంగా నిలిచే విధంగా ఇంకా అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు, దైవ చింతనతో కూడుకున్నటువంటి కార్యక్రమాలు, హోమాలు, యజ్ఞాలు, జపతాపాలన్నీ కూడా నిర్వర్తించాలని కూడా నేను వేడుకుంటున్నాను. ఇటువంటి వ్యక్తుల యొక్క సారథ్యంలో మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని సమస్యతోని జ్ఞాన జ్యోతిని వెలిగించుకొని జీవిత రహస్యాన్ని, జీవిత పరమార్థాన్ని తెలుసుకొని భగవంతుడిలో భగవంతుల్లో మనం ఏ విధంగా చేరువ అవ్వాలి, మనలో ఉన్నటువంటి మానత్వాన్ని దైవత్వంగా మార్చుకొని భగవంతుడికి చేరువ అవ్వాలి అంటే ఇటువంటి వ్యక్తుల యొక్క సారథ్యంలో కనుక మనం శిష్యరికం చేసి వారు చెప్పినటువంటి సూక్ష్మ రూపమైనటువంటి దైవాంశ సంభూతమైనటువంటి సత్యాలు మనం తెలుసుకున్నట్లయితే ఖచ్చితంగా మన జన్మకు చరితార్థత ఉంటుందని కూడా నా యొక్క personal opinion. Thank you very much.